వెంచర్లో టిప్పర్ నడుస్తుంది మాది. టిప్పర్ నడుస్తుంటే ఇది పర్మిషన్ లేదని చెప్పి మా పోలీసు వాళ్ళు పట్టుకోవడం జరిగింది. పట్టుకోవడం జరిగినప్పుడు మా డ్రైవర్ ఏం చేశాడు, నాకు ఫోన్ చేస్తే నేను సైడ్ వేరే దగ్గర ఉంటే మళ్ళా పోలీసు వాళ్ళ దగ్గరికి పోయినా. పోయినప్పుడు ఆడ వీళ్ళు పోలీసు వాళ్ళు ఉంటే, "సార్, ఇడిపించండి సార్" అంటే, "లేదు, లేదు, లేదు, ఎస్ఐ గారు తీసుకురమ్మని తీసుకొస్తామంట" అన్నాడు. అంటే మా డ్రైవర్ అక్కడ నుంచి పారిపోయిండు. బండి చాలు చేస్తే చాలు కాలేదు. చాలు కాకపోతే ఒక 2 గంటల వరకు అక్కడనే ఉన్నాం మేము. అక్కడనే ఉంటే, "సార్, మాకు ఆకలి అవుతుంది, జర ఇంటికి పోయేస్తా సార్, పోయి తినేసి వస్తాం, మళ్ళీ వచ్చి వచ్చేస్తా సార్" అని చెప్పిన. మళ్ళీ ఇంటికి పోయి వచ్చేసరికి వచ్చిన అక్కడ బండి దగ్గరికి వచ్చేసరికి 3:30 అయింది. 3:30 టైంలో కానిస్టేబుల్ ఉన్నాడు అక్కడ. కానిస్టేబుల్ ఉన్నప్పుడు కడుమూరు ఆనందం అనే వ్యక్తి నాపై దాడి చేయడానికి వచ్చే మూమెంట్లో, లోపలికి వచ్చే మూమెంట్లో ఈయన ఆల్రెడీ నాకు థ్రెట్ ఉన్నదని చెప్పి అనుకొని ఆయనను చూసిన తర్వాత రోడ్ ఎక్కినా నేను. రోడ్ ఎక్కినాక ఆయన నా వెంబడించడం జరిగింది. పూడూరు దాకా మనోడు చౌరస్తా మీద సీసీ ఫుటేజ్ చూస్తే కూడా ఆడ అరాచకం ఎంతగానో చేసిండు అనేది, ఆడ పోలీసు వాళ్ళు కానీ ఎవరు కానీ దాన్ని చూస్తే ఆడ చౌరస్తా మీదనే చనిపోయేటోడు నేను. ఆడికి వెళ్ళి మా బామ్మర్దికి ఫోన్ చేస్తే, మీ ఇక్కడ రండి అంటే అక్కడ మేడంకి వెళ్ళి ఫోన్ చేస్తే అక్కడ పూడూరు వెళ్ళిపోవడం జరిగింది. ఆ తర్వాత కడుమూరు ఆనందం మా బామ్మర్దిని రైఫిల్ పెట్టి బెదిరించడం జరిగింది. ఇది మాకు కడుమూరు ఆనందంతో ఇక్కడ దెబ్బ కూడా ఆయన వెంబడించినప్పుడు తగిలిన దెబ్బ ఇది. అప్పుడు దొరికి ఉంటే మాత్రం చంపేస్తుండే. నా మీద నాకు ప్రాణాన్ని ఉన్నది కాబట్టి ఆయనతోటే ఉన్నది, ఎవరితోటి లేదు. గన్ని తీసుకొని వెంబడించిండు మాకు. అది మాకు ప్రాణాన్ని ఉన్నది, మాకు రక్షణ కల్పించాలని కోరుచున్నాము.
నా పేరు నరసింహ, పరిగి అసెంబ్లీ బీజేపీ అసెంబ్లీ కన్వీనర్. నిన్న జరిగిన సంఘటన, రాత్రి జరిగిన సంఘటన, పరిగి యొక్క అసెంబ్లీ ఆధ్వర్యంలో పూడూరు మండల అధ్యక్షుడు రాఘవేందర్ గారికి రాత్రి కడుమూరు ఆనందం అనే వ్యక్తి అటాక్ చేయడం జరిగింది. విషయం ఏమిటంటే, 99 సర్వే నంబర్ ఎన్కపల్లి యొక్క గ్రామంలో అన్యాక్రాంతం అవుతుంటే ఒక బీజేపీ నాయకుడిగా, ఒక ప్రజాపక్ష నేతగా ఆయన ప్రశ్నించడం జరిగింది. ఇది పేదలకు రావాల్సిన భూమి, మీరు కబ్జా చేస్తారని లిఖితపూర్వకంగా గతంలో కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఎస్పీ గారికి కూడా ఇవ్వడం జరిగింది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని రాత్రి రాఘవేంద్ర గారు ఎక్కడున్నారో వారిని చంపాలనే ఒక ప్రయత్నంలో రాత్రి కడ్మూర్ ఆనందం అనే వ్యక్తి ఆయన వెంబడించి, బండితో వెంబడించి కాల్చాలని ప్రయత్నం చేసిండు. కానీ ఈ తరుణంలో రాఘవేంద్ర గారు తప్పించుకొని పూడూరు వెళ్ళిపోవడం జరిగింది. ఆ ప్రాంతంలో రాఘవేంద్ర గారు పారిపోయిన తర్వాత పూడూరు వెళ్ళి వారి యొక్క బామ్మర్దిని గల్ల ఇప్పుడు దొరకపోతే తర్వాత దొరకడా, ఖచ్చితంగా నా చేతిలోనే మరణం ఉందని ఆయన కూడా హెచ్చరించడం జరిగింది. కానీ ఇలాంటి విషయాన్ని ఎంబడే యొక్క పూడూరు యొక్క పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అదే విషయాన్ని ఎస్పీ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ యొక్క ప్రజల కోసం పోరాడుతున్న యొక్క భారతీయ జనతా పార్టీ యొక్క ఈ యొక్క కార్యకర్తల మీద ఈ కాంగ్రెస్ నాయకులు అధికారం మా చేతిలో ఉందని ఇష్టం వచ్చినట్లుగా భూ కబ్జాలు చేస్తూ ఈ యొక్క సామాన్య ప్రజలని బెదిరిస్తూ, గన్నుందని బెదిరిస్తూ చాలా మందిని కూడా అట్లా భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నాడు. వెంబడే ఎస్పీ గారికి మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. వెంబడే వారి పైన చట్టరీత్యా చర్య తీసుకొని ఈ రాఘవేంద్ర గారికి ప్రాణహాని ఉందని, ఇలా విషయంలో రక్షణ కల్పించాలని మేము ఎస్పీ గారికి కోరినాం. గతం ఇంతకుముందు మళ్ళీ జరిగిన ఏమైనా కూడా కడుమూరు ఆనందం రాఘవేంద్రకి ఏం జరిగినా కూడా బాధ్యత కడుమూరు ఆనందం అని కూడా మేము చెప్తా ఉన్నాం.
రాత్రి జరిగినటువంటి ఘటనను చూస్తూ ఉంటే తెలంగాణ రాష్ట్రంలో పరిపాలన ఏ విధంగా జరుగుతుందన్నటువంటిది కళ్ళకు కట్టినట్టు తెలుస్తుంది. ఇవాళ నాడు ప్రజల పక్షాన ప్రభుత్వ భూమి, అసైన్డ్ భూమి, సర్వే పూడూరు మండలం ఎన్కపల్లి గ్రామంలో ఉన్నటువంటి సర్వే నెంబర్ 99లో ఉన్నటువంటి ప్రభుత్వ భూమిని అన్యాక్రాంతం కాకుండా రక్షించే ప్రయత్నంలోనే బీజేపీ మండలాధ్యక్షులు రాఘవేందర్ గారు ఈ యొక్క భూమి అన్యాక్రాంతం జరుగుతున్న ఉద్దేశంతో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారికి, మండల ఎంఆర్ఓ గారికి, తర్వాత మిగతా అధికారులకు కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇది ఎక్కడ మా మీద ఈ వాళ్ళకు వచ్చే ఈ వందల కోట్ల రూపాయల ప్రాపర్టీ మాకు ఎక్కడ మిస్ అయిపోతున్న ఉద్దేశంతో వాళ్ళు సొంతంగా ఈ యొక్క వ్యక్తిని సొంతంగా ఈ ఇంటెన్షన్లను తీసుకొని ఇతని మీద దాడి చేయడం జరిగింది. ఒక్కటి గమనించాలి, అర్ధరాత్రి అందరు పడుకున్నారు, అందరు నిద్రపోయే సమయంలో ఇతని మీదకి దాడి, కారు తీసుకొచ్చి ఇంటి మీదకి దాడి చేసి తర్వాత ఇతన్ని రాత్రికి పిలిపించేసి గన్ను తీసుకొని రావాల్సిన అవసరం ఏమున్నది? ఒకవేళ కనుక ఏమన్నా జరిగితే డైరెక్ట్గా పిలిచి అందరినీ పిలిచి అక్కడ నిలబెట్టి మాట్లాడాల్సింది పోయి ఇట్లాంటి అరాచకమైనటువంటి ఈ ఘటన చేయాల్సిన అవసరం ఎందుకుంది? ఇలా నాడు పోలీసులు కానీ ఆయనతో పాటు ఒకే కారులో వచ్చి ఇతన్ని బెదిరించడం కానీ, తర్వాత గన్ను తీసుకొని ఇతను వెంబడించ, ఒకవేళ రాత్రి జరగడానికి జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారు? దయచేసి ఇదొక్కటి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా ప్రజల పక్షాన నిలబడుతుంది. నిలబడినందుకు గాను ఇవాళ నాడు ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వ అండ చూసుకొని ఇవాళ నాడు ఇట్లాంటి మండల అధ్యక్షుల మీద కానివ్వండి, లేకపోతే కార్యకర్తల మీద ఇట్లా దాడిని తీవ్రంగా భారతీయ జనతా పార్టీ ఖండిస్తుంది. ఇప్పటి వరకు చెప్తున్నాం, ఇది ఈ యొక్క ఇష్యూ ఏదైతే ఉందో ఇది ఇక్కడితో ఆగదు. 100% దీని మీద ఇంకా చర్యలు తీసుకుంటాం. ఖచ్చితంగా దీన్ని మా కిషన్ రెడ్డి గారు కానీ, ఆల్రెడీ మేము కిషన్ రెడ్డి గారికి, తర్వాత బండి సంజయ్ గారికి మీ ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వెళ్ళింది. ఖచ్చితంగా దీని మీద పోరాటం చేసి ఈ యొక్క రాఘవేందర్ గారికి ఖచ్చితంగా న్యాయం చేసే విధంగా భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉందని తెలియజేస్తా ఉన్నాం. Thank you.
నా పేరు రామచంద్రయ్య, మాది పూడూరు గ్రామం. రాత్రి తెల్లవారుజామున 4:08 నిమిషాలకు మా బావగారు అయినటువంటి రాఘవేందర్ గారు ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేస్తే, ఫోన్ లిఫ్ట్ చేస్తే హడావిడిలో మాట్లాడుతూ నన్ను చంపడానికి వెంబడిస్తున్నారు, ఎవరు అంటే కడుమూరు ఆనందం అనే వ్యక్తి వెంబడిస్తున్నారు అంటని ఫోన్ ద్వారా చెప్తే, ఎక్కడున్నావని నేను అడిగితే, నువ్వు ఇక్కడనే పూడూరు సైడ్ వస్తున్నానంటే ఎక్కడ బండి ఆపకుండా పూడూరు వచ్చేయమని చెప్పిన. పూడూరు వచ్చే లోపల నేను చౌరస్తాకు వెళ్ళే లోపలనే వెహికల్ వచ్చింది. వెహికల్ వచ్చింది, ఒకటంటే ఒకటి రెండు వచ్చేసినాయి. ఆ వెహికల్లో నుంచి రాఘవేందర్ వచ్చిన వెహికల్ ముందు వచ్చింది. ఆ వెహికల్ నుంచి దిగి ఆయన పారిపోయిండు. వెంటకెంచి వచ్చి ఆనందం అన్న వస్తూ దిగుతా దిగుతానే గన్ను తీసుకొని వాడు ఎక్కడ వాడిని చంపేది ఉన్నది అంటాని నన్ను బెదిరిస్తూ, నేను డ్రైవర్ని అనుకొని వీడిని పట్టుకుపోదామని కాలర్ బట్టి గుంజి గన్ను చూపించి రివాల్వర్ ఇట్లా మెడపై పెట్టిండు. అన్న ఏమన్నా ఉంటే మాట్లాడదామన్నా, పొద్దున మాట్లాడదాం, ఇప్పుడు ఎందుకు, ఏం అవసరము, నీ దగ్గరికి రావాల్సిన అవసరం ఏమున్నదంటే, ఆ ఎనకపల్లి భూమిలో మళ్ళీ రావద్దు, ఆయన నువ్వు వచ్చిండు కాబట్టి ఆయన చంపేస్తా, ఇప్పుడు కాకుండా తర్వాత అయినా చంపేస్తా, నేను ఒక్కనే ఉన్నా అక్కడ ఆ అరుచుకున్నట్లో మా పక్కన ఉన్నటువంటి మా తమ్ముళ్ళు, మా దోస్తులు వచ్చే తర్వాత అందరు వచ్చిండ్రు కాబట్టి ఇడిచిపెట్టి వెళ్ళిండు. లేకుంటే నన్ను ఆయన దొరకలేడు కాబట్టి నన్ను గిట్లా చంపేసినా ఆశ్చర్యం లేదు. ఈ విషయము ఇప్పుడు ఇంతవరకు విడిచిపెట్టి ఇవాళ తప్పిపోయిండు, మళ్ళా రేపు దొరకడా, ఎట్లయినా నా చేతుల్లోనే చావు ఉన్నది అని బెదిరిస్తూ నన్ను మిగతా మా దోస్తులు రావడం వల్ల నేను గిట్లా ఈరోజు ప్రాణాలతో ఉన్నా. ఆయన చనిపోతుండే, నేను చనిపోతుండే. ఇప్పటి వరకు ఉన్నటువంటి ఇప్పుడు ప్రభుత్వం అండా చూసుకొని ఈయన చెలరేగుతున్నాడు. ఎంత బతిమలాడినా, అర్ధగంట సేపు సతాయించినా గన్ను తీసుకొని ఒకటే మాట్లాడు, వస్తాడా, పిలిపిస్తావా లేదా చంపేయాలనా, ఈ విధంగా బెదిరిస్తున్నాడు. రేపు పొద్దుగాల రాఘవేందర్కి ఏదైనా ప్రాబ్లం అయితే, ఏదైనా జరగరాని జరిగితే మొత్తము కడుమూరు ఆనందమే బాధ్యత వహించాలి. ఈ విషయం ఎస్పీ గారికి, ఎస్ఐ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళ అధికారులు చూసుకొని ఆయనకు, మాకు ప్రాణహాని ఉంది, దాన్ని సెక్యూరిటీ ఇస్తారని కోరుకుంటున్నాం.